ఇప్పటివరకు కూడా అంటే కేంద్ర క్యాబినెట్ వర్గం అంతా కూడా ఆయన నివాళులర్పించినటువంటి దృశ్యాలను మనం చూస్తాం. ఒక సైనిక లాంఛనాలతోటి మరికొద్దిసేపట్లో అంత్యక్రియలు నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. నిగంబోధ్ ఘాట్ దగ్గర అన్ని ఏర్పాట్లు చేశారు. ఒక సంఘ సంస్కర్త అలాగే ఆర్థిక సంస్కర్త మన్మోహన్ సింగ్ కోల్పోవడం చాలా బాధాకరమన్నారు. ఇక ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నారు. పుష్పగుచ్చి ఉంచి నివాళులర్పిస్తున్నారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. చివరిసారిగా వీడ్కోలు పలుకుతూ ఆయనకు పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పిస్తున్నటువంటి ఆ దృశ్యాలని మనం స్వతంత్ర స్క్రీన్ మీద చూస్తున్నాం. కేంద్ర మంత్రివర్గం అలాగే ఏఐసిసి సీనియర్ నాయకులు, అగ్ర నాయకులు అందరూ కూడా అక్కడకు హాజరైనటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా అక్కడ అయ్యారు. మనం చూస్తున్నాం స్వతంత్ర స్క్రీన్ మీద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పించడానికి, కడసారిగా నివాళులర్పించడానికి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. కొద్దిసేపట్లో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అధికార లాంఛనాలతో ద్రౌపది ముర్ము రాష్ట్రపతి విచ్చేశారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పించడానికి సైనిక లాంఛనాలతో మరికొద్దిసేపట్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నివాళులర్పించడానికి రాష్ట్రపతి పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలని మనం స్వతంత్ర స్క్రీన్ మీద చూస్తున్నాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నివాళులర్పించారు. ఆ దృశ్యాలని మనం చూస్తున్నాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పుష్పగుచ్చాలు ఉంచి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ భౌతికాయ వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం. కడసారిగా వీడ్కోలు పలకటానికి అందరూ కూడా అక్కడికి విచ్చేశారు. నిగంబోధ్ ఘాట్ దగ్గరికి విచ్చేశారు. ఒక పక్క కాంగ్రెస్ అగ్రనాయకులు, అలాగే కేంద్ర మంత్రివర్గం, అలాగే ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి అందరూ కూడా మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పిస్తూ చివరిసారిగా కన్నీటి వీడ్కోలు పలుకుతున్నారు. ఆ దృశ్యాల్ని మనం స్వతంత్ర స్క్రీన్ మీద చూస్తున్నాం.